Darsi TDP అభ్యర్థికి పబ్లిసిటీ పిచ్చి పట్టుకుంది. tdp అభ్యర్థి ఎక్కడికి వెళ్లినా దాన్ని ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవడం ఆమెకు పరిపాటిగా మారింది. తాజా ఘటనతో ఇది మరోసారి నిరూపితమైంది. darsi మండలం అబ్బాయిపాలెంకి చెందిన వెంకటరమణ అనే గర్భిణీ స్త్రీ పురిటి నొప్పులతో దర్శిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరింది. ఈ విషయం తన అనుచరుల ద్వారా తెలుసుకున్న tdp అభ్యర్థి తన ఎన్నికల ప్రచారానికి ఉపయోగపడుతుందని వెంటనే తన మకాన్ని అక్కడికి మార్చింది. ఇక tdp అనుకూల మీడియా సైతం వెంటనే అక్కడకు చేరుకుని అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం చేయడం మొదలుపెట్టింది. హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్న tdp అభ్యర్థి తానే మొత్తం చేసినట్లుగా కలరింగ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలను tdp అభ్యర్థి తన ఎన్నికల ప్రచారంలో వినియోగించుకోవడంపై నియోజకవర్గ ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. tdp అభ్యర్థి పబ్లిసిటీ ఫుల్, మ్యాటర్ నిల్ అంటూ సెటైర్స్ వినిపిస్తున్నాయి. darsi tdp అభ్యర్థికి పబ్లిసిటీ పిచ్చి పట్టుకుంది. tdp అభ్యర్థి ఎక్కడికి వెళ్లినా దాన్ని ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవడం ఆమెకు పరిపాటిగా మారింది. తాజా ఘటనతో ఇది మరోసారి నిరూపితమైంది. darsi మండలం అబ్బాయిపాలెంకి చెందిన వెంకటరమణ అనే గర్భిణీ స్త్రీ పురిటి నొప్పులతో దర్శిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరింది. ఈ విషయం తన అనుచరుల ద్వారా తెలుసుకున్న tdp అభ్యర్థి తన ఎన్నికల ప్రచారానికి ఉపయోగపడుతుందని వెంటనే తన మకాన్ని అక్కడికి మార్చింది. ఇక tdp అనుకూల మీడియా సైతం వెంటనే అక్కడకు చేరుకుని అభ్యర్థికి అనుకూలంగా ప్రచారం చేయడం మొదలుపెట్టింది. హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్న tdp అభ్యర్థి తానే మొత్తం చేసినట్లుగా కలరింగ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలను tdp అభ్యర్థి తన ఎన్నికల ప్రచారంలో వినియోగించుకోవడంపై నియోజకవర్గ ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. tdp అభ్యర్థి పబ్లిసిటీ ఫుల్, మ్యాటర్ నిల్ అంటూ సెటైర్స్ వినిపిస్తున్నాయి.